శ్రీమన్నారాయణ రామానుజయతిభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Bhakthi Margam ప్రేక్షకులకి అనేక శుభాశీస్సులు తెలుపుతూ మనము ధనుర్మాస వ్రతాన్ని చేసుకుంటూ దానిలో యొక్క పాసురముల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ దాన్ని అర్ధసహితంగా మనము చెప్పుకుంటూ వస్తున్నాము. మనము నిన్నటి పాసురంలో మనకి 6వ పాసురం చెప్పుకోవడం జరిగింది. మనము ఈరోజు 7వ పాటలోకి అమ్మ మనల్ని గోష్ఠితోటి ముందుకు తీసుకువెళ్తాం. నిన్న పాసురం దగ్గర నుంచి మనకి 15వ పాసురం వరకు కూడా 10 మంది గోపికల్ని లేదా 10 మంది ఆచార్యుల్ని మనతో తీసుకువెళ్ళాలనేటువంటి సాంగత్యం, మనకి సత్య సాంగత్యం ఉండాలి, సత్సాంగత్యం మనకు ఉండాలనేటువంటి భావనతోటి మనకి అమ్మ ఎవరైతే రాలేదో వాళ్ళని కూడా తీసుకుని తోడ్కొని వెళ్దామని చెప్పి మనకి వాళ్ళని కూడా మేలుకొలిపి తీసుకెళ్తూ, అంటే వాళ్ళు కూడా వీళ్ళతో వస్తామని ముందు రోజు అనుకుని ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా కోయిలకి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నము, కృష్ణ మందిరానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకి ఈ పాటలన్నీ కూడా ఉంటాయి. ఈ పాటలో మనకి నిన్నటి పాటలో లాగే పక్షుల గురించి, అంటే తెల్లవారడానికి కొన్ని సూచనలు చెప్తున్నారు. మనకి తెల్లవారిందని చెప్పాలంటే ఏం చెప్తామంటే తెల్లగా తెల్లారిపోయిందని చెప్తాం, లేకపోతే కోడి కూస్తుందని చెప్తాము, లేకపోతే పక్షులు అరుస్తున్నాయని చెప్తాము. ఇప్పుడంటే మనకి అలారాలు ఏవో పెట్టుకోవడం లేదంటే అలాంటివి చేయగానే పూర్వం ఏంటంటే పల్లె వాతావరణంలో మనకి అంతా కూడా ఏదో ఒక సూచన ద్వారానే వాళ్ళు పనిపాటల్లోంచి నిద్రలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు మేల్కొనేవారు అనమాట. తర్వాత ఒకరినొకరు మేల్కొనుకుని పని పాటలు చేసుకునేవారు. అలాగే ఏంటంటే ఈ కృష్ణ పరమాత్మ గురించి ఈ వ్రతం మనం చేద్దామని, తెల్లవారుజామున చల్లటి నీళ్ళలో స్నానం ఆచరించి వ్రతం చేద్దామని అమ్మ మనకి ముందు పాటల్లో చెప్పి వ్రతం ఫలితాలు ఇవన్నీ చెప్పడం జరిగింది. ఈ 7వ పాసురంలో 2వ గోపికని అమ్మ మనకి మేల్కొలుపుతోంది. ఎలా మేల్కొలుపుతోందంటే మనకి ఈ పాసురంని మనం ముందుగా ధ్యాన శ్లోకం చెప్పుకుని తర్వాత పాసురం యొక్క అర్థాన్ని మనము చెప్పుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః. నిన్నటి పాటలో మనకి పుళ్ళుం సిలిమనగానని చెప్పి చెప్పారు, అంటే పక్షులు లేచాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ పక్షులు లేచాయని కాకుండా ఇంకా ఏం చెప్తున్నారు అంటే పక్షులు లేస్తే ఎలా ఉంటాయన్నది ఈ పాటలో చెప్తున్నారు అన్నమాట. కీసు కీసిన్ రింగుం ఆనై చాత్తన్ కలందు పేసన పేచ్చరవం కేట్టిలయో పేయు పెన్నే కాసుం పిరప్పం కలగలప్పకై పేర్తు వాసనలంకుదులాయిచ్చియర్ మత్తినాల్ ఓసుపడతైర్ తైరవం కేటిలయో నాయకట్ పెண்பிள்ளாய் నారాయణన్ మూర్తి కేశవనై పాడవున్ని కేట్టే కిడత్తియో తేసెముడయాయ్ తిరవేలొరింపావాయ్. విలక్షణమైనటువంటి గోపికల్ని మేలుకొలుపుతున్నారని అమ్మ మనకి చెప్తున్నారనమాట. అంటే గోష్ఠి అందంగా ఉండాలంటే ఏమిటంటే మనకి ఆ గోష్ఠిలో ఉండేటువంటి వాళ్ళల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషల్ క్వాలిటీ ఏదో ఒకటి ఉంటుందన్నమాట. ఇక్కడ తేసముడయాయ్ తిరవేలోరింపావాయ్ అంటున్నారనమాట. ఈ తేసముడయ అంటే చాలా తేజస్సు కల దాన అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ గోపికనంటే చాలా తేజస్సు కల ఆమె అనమాట. అందుకని ఆమెని మన గోష్ఠిలో పెట్టుకుంటే కృష్ణ పరమాత్మ మన గోష్ఠ అంతని కూడా అనుగ్రహిస్తారు, కరుణిస్తారు, మనకేసి తోస్తారు కృష్ణ పరమాత్మ అనేటువంటి భావంతో అమ్మ మనకి ఈ పాటని చెప్తున్నట్లుగా ఆ అమ్మాయిని మేల్కొలిపేటువంటి విధానము ఇలా చెప్తున్నారు. కీచు కీచున్రింగుం ఆనై చాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేటిలియో. శబ్దం వినపడలేదు. కేటిలియో కేటిలియో అని మనకి ప్రతి పాటలోనూ ఇంచుమించు చాలా చోట్ల వస్తాయి. అంటే ఈ ధ్వని వినపడలేదా, ఈ శబ్దం వినపడలేదా నీకు అని ఎవరినైనా మనం లేపుతున్నాం అంటే అయ్యో ఇంకా లేవలేదా నువ్వు, నేను నా మాటలు నీకు వినపడడం లేదా అని మనం పిలుస్తూ ఉంటాం. అలాగే కేటిలియో అని చెప్పి చెప్తున్నారు. ఏం కేటిలియో అంటే కీసు కీసిన్రింగం ఆనై చాత్తన్ అంటున్నారు. అంటే కీచు కీచుమని చెప్పి పక్షులు ఇదవుతాయి, అవి భరద్వాజ పక్షులు అని చెప్పి మనకి వృత్తాంతంలో చెప్తూ ఉంటారు. భరద్వాజ పక్షులు ఏం చేస్తాయంటే అవి కూడా తెల్లవారిన తర్వాత మగపక్షి ఆడపక్షి కూడా అవి కబుర్లు చెప్పుకుని మళ్ళా మనం సాయంత్రానికి ఎప్పుడు కలుస్తామో, మనము అప్పటిదాకా నువ్వు ఎలా వెళ్తావు, నువ్వు నేను ఎలా వస్తానని చెప్పి అవి కూడా మాట్లాడుకుని చక్కటి జ్ఞానంతో పక్షులు ఉంటాయన్నమాట. ఆ పక్షులన్నీ కూడా కీచు కీచుమని శబ్దం చేసుకుంటూను ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. పేయు పెಣ್ಣೆ అని చెప్తూ కాసుం పిరప్పం కలగలప్ప కైపేత్తు పాసనను కుదలు ఆయుర్చియర్ అంటున్నారు. ఇక్కడ ఏంటంటే తాను కూడా ఒక గొల్లభామగాను గోదామవారు తను కూడా ఏమిటంటే పూలవి అలంకరించుకుని, అలాగే తను కూడా అప్పుడు కృష్ణ పరమాత్మని యదువంశం వారు ఎలాగైతే ఎంత కీర్తించారో, గోపికలందరికీ కృష్ణుడు ఎలా వశమయ్యాడో తనకు కూడా కృష్ణుడు వశమవుతాడని చెప్పి తాను కూడా ఏమిటంటే ఇక్కడ అంతా ఈ గోపికల గురించి వృత్తాంతం చెప్తుందని అనుకున్నాం కదా. వీళ్ళందరూ ఏమిటంటే ముందు రోజు పెట్టుకున్నటువంటి పువ్వులు, తలలో ముడుచుకున్నటువంటి పువ్వులన్నీ కూడా తల పరిమళింపజేసినటువంటి పువ్వులు అవన్నీ కూడా వీళ్ళు తెల్లవారుజామున లేచి ఏం చేస్తారంటే వాళ్ళకి వృత్తి ముఖ్యమైనటువంటి వాళ్ళ యొక్క వృత్తి ఏమిటంటే మజ్జిగని చేయడం, అంటే పెరుగుని మజ్జిగగా చేసి వెన్న వచ్చేలా చేసి వాటిని మిగతా గ్రామం అంతా అమ్ముకోవడం వాళ్ళ యొక్క వృత్తి అనమాట. అప్పుడు పెరుగు ఎలా ఉండేదంటే గట్టి పెరుగు అనమాట. ఆ పెరుగులో కవ్వం దించి వాటిని తాడుతోటి మనకి చిలకడము అవన్నీ కూడా ఈ పల్లె వాతావరణంలో మనకి కనిపిస్తుంది. ఆ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పువ్వులు కేశ సంపదలో ఉన్నటువంటి పువ్వులు పెట్టుకున్నవి అవన్నీ కూడా విడిపోయి తెల్లవారేటప్పటికి వీళ్ళు ఏంటంటే జుట్టు కొంతమంది స్త్రీలకి కొంచెం చెదురుతుంది కదా, ఆ రకంగా ఇదేటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే కవ్వముల్ని తైరరవం కేటిలియో అంటున్నారు. అంటే తైరు అంటే పెరుగు, ఆ తైరు అంటే పెరుగుని చిలుకుతున్నారు. ఎలా చిలుకుతున్నారు? ఆ చిలుకుతున్నటువంటి శబ్దము నీకు వినపడలేదా అంటున్నారు. ఆ శబ్దం కూడా ఎలాగ ఉన్నది? కాసం పెరప్పం కలగలప్ప కై పేరుతో అంటున్నారు. అంటే కవ్వాన్ని ఆ గట్టి పెరుగులో పెట్టి తాడుతో లాగుతుంటే చెర చెర చరమని చెప్పి ఒక రకమైనటువంటి శబ్దం వస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి తోడయి కాసుం పెరప్పం వాళ్ళందరికీ కూడా మెడల్లో మంచి మంచి సువర్ణ ఆభరణములు, బంగారు ఆభరణములు ఉంటాయట. అంటే కాసుల పేర్లు అవన్నీ అని మనం అంటాం కదా. కాసుం పెరప్పం కలగలప్ప కై పేరుతూ కలగలపి అనేటువంటి ధ్వని వస్తోంది. ఏమిటి ఈ పెరుగు తిరుగుతున్నటువంటి ధ్వని, తర్వాత ఈ కాసుల పేర్లు, తర్వాత ఈ చిలుకుతున్నప్పుడు చేతికి ఉన్నటువంటి గాజులు, ఇవన్నీ కూడా ధ్వని ఒక రకమైనటువంటి సవ్వడి చేస్తుంటాయి అన్నమాట. చక్కటి సవ్వడి చేస్తుంటే ఆ సవ్వడి మనకి వినసొంపుగా ఉంటుంది. ఆ శబ్దం అంటే అందరూ కూడా లేచి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, తెల్లారిందని చెప్పి చెప్పడానికి ఇదే సంకేతం అని చెప్పి పేయు పిన్నే లేయమ్మా అని చెప్పి చెప్తున్నారు. కాసుం పెరప్పం కలగలప్ప కై పేర్తు వాసనం కుదలు ఆయిచ్చారని చెప్తున్నారు. మత్తినాలు ఓసుపడే తైరవం కేటలియో అని చెప్తున్నారు. అంటే తైరుని చిలుకుతున్నటువంటి వచ్చేటువంటి శబ్దంతో పాటుగా ఈ కాసుల పేర్ల శబ్దము అంతా గాజుల ధ్వని కూడా వినబడుతోంది కదా, లేమ్మా అని చెప్తూ మనకి నాయకట్ పెణ్బిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడవుణ్ణి కేట్టే కిడతియో అంటున్నారు. మేమందరం కూడా ఏంటంటే మాకు నువ్వు నాయకురాలుగా ఉంటానని చెప్పి ముందు రోజు మాట ఇచ్చావు కదా, మీరందరూ పదండి, నేను ముందు మిమ్మల్ని తీసుకుని నాయకురాల్లా ఉండి నడిపిస్తానని చెప్పి మాకు మాట ఇచ్చి నువ్వు ఇలా నిద్రించడం తగునా అని చెప్పి చెప్తున్నారు. నాయకట్ పెణ్బిళ్ళాయ్ అని చెప్తూ మనం మాకు నాయకురాలుగా ఉండవలసిన దాన్ని నువ్వే నిద్రిస్తేలాగా లీడర్ అంతసేపు ఏం చేయాలంటే లీడరు తన యొక్క ఫాలోవర్స్ని చూసుకోవాలి. అంటే నాయకురాలు కానీ నాయకుడు కానీ ఏం చేయాలంటే తన వెనకాల అందరూ వచ్చేలాగా తన ముందుండి నడిపించాలన్నమాట. అలా నడిపించవలసిన దాన్ని నువ్వే నిద్రిస్తే ఎలాగమ్మా, రా నువ్వు లేచి మాతో బయలుదేరు అని చెప్పి చెప్తూ కేశవనై పాడవుణ్ణి కేటే కిడత్యో అని చెప్తున్నారు. అంటే మనకి ఒక్కొక్క పాసురంలోనూ ఈ కృష్ణుడి యొక్క నామాలని మనకి అమ్మ వృత్తాంతాలని చెప్తూ ఉంటుంది అనమాట. కేశవనై పాడవుణ్ణి అంటే కేశవుణ్ణి పాడుదాము కీర్తిద్దామంటున్నారు. కేశవుడు అంటే ఇక్కడ మనకి రెండు అర్థాలు చెప్తుంటారు. కేశములు ఆయనకి విష్ణుమూర్తికి ఉండేటువంటి జుట్టు చాలా ఎక్కువ జుట్టు ఉంటుందన్నమాట. కేశములు చాలా మంచి సంపద, కేశ సంపద ఉన్నటువంటి స్వామి అన్నమాట. అందంగా సుందరంగా ఉండేటువంటి కేశ సంపద కలిగిన స్వామి అని చెప్పి ఒక అర్థం చెప్పచ్చు. అలాగే కేసి అనేటువంటి గుర్రాన్ని నోరు పెకిలించి వేసేసి సంహరిస్తాడనమాట. అందుకని చెప్పి కూడా ఆయనకి కేశవుడు అని చెప్పి మనకి కేశవనామాలను చెప్తాము. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని మనం చెప్తూ కేశవనామాలని చెప్పి మనకి ఆ పేరుతో మనము చెప్తూ ఉంటాం అన్నమాట. అందుకని ఆ కేశవుణ్ణి కీర్తిస్తూనే మనము ఆ చక్కగా మన వ్రతాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి అమ్మ మనకి ఈ అమ్మాయిని నాయక పెణ్బిళ్ళాయ్ నారాయణన్ మూర్తి అని నాయకురాలుగా ఉండేటువంటి మాకు రావాల్సిన దానా, మాతో కలవలసిన దానా, తేజస్సు కలదానా, తేజముడయాయ్ తెరవే లోరింబావా అని చెప్తూ మనకి అమ్మ మనని ఈ పాటతోటి రేపు మూడో గోపికని మేల్కొలిపేటువంటి పాసురము 8వ పాసురంలోకి మనకి ముందుకు వెళ్తారు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.